రెండు మూరే తీసుకొచ్చిన అన్న, మూరే అన్న. ఓకే.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। ప్రజా గొంతుక అందెశ్రీ, ప్రజా గొంతుక అందెశ్రీ. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
జోహార్ అందెశ్రీ, జోహార్ ప్రజాకవి అందెశ్రీ, జోహార్ ప్రజాకవి అందెశ్రీ. మాట్లాడు, వాయిస్ వాయిస్ తీసుకోండి.
ప్రజాకవి అందెశ్రీ తెలంగాణ మలిదశ ఉద్యమంలో తన పాటలతో తెల నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను తెలంగాణ కావాలనే ఆకాంక్షను ఆకాంక్షను నెరవేర్చిన మహనీయుడు అందెశ్రీ ఈరోజు మన మధ్యలో లేడంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలో అందెశ్రీ గారు వాగులు, వంకలు, తర్వాత నదులు, ప్రవాహాలలో తన యొక్క ఆశు కవిత్వాన్ని ప్రజలందరికీ ప్రజలందరికీ చదువు రాని వారికి కూడా తన కవిత్వంతో, తన పాటలతో, తన మాటలతో తెలంగాణ ప్రజలందరి హృదయాల్లో నిలిచిన మహాకవి అందెశ్రీ గారు ఈరోజు మన మధ్యలో లేనన్న విషయము చాలా దిగ్భ్రాంతికి లోను గావిస్తుంది. అతని యొక్క పాట జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేది తెలంగాణ కావాలనే ఉద్యమ ఆకాంక్షలో ముందు ముందు వరుసలో ఉండి నాలుగు కోట్ల ప్రజల హృదయాల గుండెల్లో చప్పుడుగా ఉండి ఈరోజు జనని తెలంగాణ రావడంలో ప్రముఖ పాత్ర వహించిన గద్దరన్న తర్వాతి స్థానంలో అందెశ్రీ ఉండడంలో మరొక మాట లేదు. నిజానికి అందెశ్రీ గారు ఏనాడు బడికి పోలేదు, ఏనాడు చదువుకోలేదు. అతని యొక్క ప్రకృతి ప్రేమ, ప్రకృతినే దైవంగా భావించి తన మాటలతో పాటలతో తెలంగాణలోని నాలుగు కోట్ల ప్రజలందరి హృదయాల్లో నిలిచిన మహానేత కాబట్టి ఈరోజు చనిపోవడం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ పక్షాన అతనికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. Thank you.
Johar Andesri,
శ్రీ అందెశ్రీ గారు ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చనిపోవడం అనేది తెలంగాణ సమాజానికి చాలా బాధించింది. ఎందుకంటే అందెశ్రీ గారు ప్రజాకవి. వారి కవిల వారి కవిత్వం ద్వారా తెలంగాణ ప్రజల్ని చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ఎంతో దోహదపడ్డాయి. ఎందుకంటే అందెశ్రీ గారు ఎక్కడో కాదు, ఇక్కడనే మన పాత వరంగల్ జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ జనగామ జిల్లా రేబర్తి గ్రామం, మనకు అత్యంత సమీపంలో ఉన్నటువంటి గ్రామం, మన పక్క తెలంగాణ వాది. మరి వారు వారి రచనల ద్వారా, వాళ్ళ వారి కవుల కవిత్వం ద్వారా మరి చాలా అర్థవంతమైన కవిత్వాన్ని రచించి మరి తెలంగాణ సమాజాన్ని మరి జాగృతపరిచి తెలంగాణకు జరుగుతున్నటువంటి నష్టాన్ని వారి కవిత్వం ద్వారా మరి తెలంగాణ ప్రజలకు తెలియజేసి మరి అనేక రకాలుగా తెలంగాణ ఉద్యమానికి సహకరించి వారు ఈరోజు పరమపదించడం అనేది చాలా బాధాకరమైన విషయం. వారు మాయమైపోతుడనమ్మ మాయమైపోతుడమ్మ పోతుడమ్మ మనిషి అనే పాట ద్వారా మరి అది చాలా మంది మరి కళ్ళకు కట్టినట్టు జరుగుతున్న సమాజంలో జరుగుతున్నటువంటి మరి ఒక ఆ దాన్ని వాస్తవాన్ని కళ్ళకు కట్టినట్టు తెలంగాణ సమాజానికి చెప్పి మరి వాస్తవాలను వెలికి తీయడంలో మరి వారిది అందవేసిన చెయ్యి. వారి అసలు పేరు ఎల్లయ్య, కానీ అందెశ్రీ అని చెప్పి వారికి మరి అందరూ ఇది చేస్తారు. మరి వారి రచనల ద్వారా కానీ వారి పాటల ద్వారా కానీ మరి తెలంగాణ సమాజం అందుకొని మరి మలి మలిదశ ఉద్యమంలో పాల్గొని అనేక గేయాల ద్వారా తెలంగాణ సమాజాన్ని జాగృతపరచడం ద్వారా మరి ఉద్యమానికి ఒక ఊపునిచ్చడం ద్వారా మరి వారు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించడం జరిగింది. వారి రచనల ద్వారా మరి ప్రభుత్వం గుర్తించి అనేక రకాల బిరుదులు కూడా ఇవ్వడం జరిగింది. అందులో లోక్ నాయక్ అనేది ఒకటి మరి మంచి అవార్డు, నంది అవార్డు కూడా, తర్వాత ఇంకోటి దాశరథి అవార్డు కూడా, చాలా మూడు నాలుగు రకాల అవార్డులు వారు పొంది మరి వారు గౌరవ మనకు ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీలో మరి దాన్ని గౌరవ డాక్టరేట్ కూడా డాక్టరేట్ బిరుదు ఇచ్చి కూడా గౌరవించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అందెశ్రీ గారికి తెలంగాణ సమాజానికి అవినాభావ సంబంధం ఉంది. మరి వారు మన మధ్య లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి ఘన నివాళిని ద్వారా వారికి ఘన నివాళి అర్పించడం ద్వారా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఇంతటితో ముగిస్తాం.